Hi friends, welcome to Leena talks. ఈరోజు టమాటా పచ్చిమిర్చి పచ్చడి, దానిలో దోసకాయ ముక్కలు వేసుకుని దోసకాయ పచ్చడిలా చేసుకుంటామండి. నేనైతే మాకు కొంచెమే కావాలి కాబట్టి కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను ఫ్రెండ్స్. కానీ దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా బాండి పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేసేటప్పుడు చిన్న ఘాటు ఇచ్చి వేసుకోవాలండి, లేకపోతే పేలుతాయి అవి. దీనిలోనే టమాటా కూడా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెమే కాబట్టి ప్లేస్ సరిపోయింది, పెట్టేశాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అయితే ఎగిపోయినాయి, తీసి పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటా కూడా ఎగిపోయింది. ఇప్పుడు కొంచెం చింతపండు దీనిలో వేసుకుంటున్నానండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టమాటా కూడా బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్, దాన్ని కూడా తీసి దీనిలో వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 5-6 మనం తొక్క తీసైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర ఇదైతే మిక్సీకి వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీనిలో కొంచెం టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం చింతపండు వేసి ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడా ఉప్పు ఫ్రెండ్స్. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం దోసకాయ ముక్కలు వేసి ఒక్కసారి మిక్సీకి వేసుకుందామండి ఫ్రెండ్స్. చూసారు కదా, దోసకాయ పచ్చడి, పచ్చిమిరపకాయ టమాటా దోసకాయ పచ్చడి రెడీ, ఎమ్మి ఎమ్మీగా. ఇది తాలింపు కూడా వేసుకుంటారండి కొంతమంది, కరివేపాకు వేసుకుని. నేనైతే ప్రజెంట్ ఇలాగే, నాకు ఇలాగే ఇష్టం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దోసకాయ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. Thank you for watching. Bye friends.